హలో అందరికీ, మనం దారం వాడేసిన తర్వాత గొట్టం పాడేస్తాం కదా, దీన్ని కూడా పాడేయకుండా చాలా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలా దారం అయిపోయిన గొట్టం ఒకటి తీసుకొని దానికి ఇలా నీట్గా క్రాఫ్ట్ పేపర్ స్టిక్ చేసేసుకోవాలి. క్రాఫ్ట్ పేపర్ లేకపోతే నార్మల్గా పెయింట్స్తో కలర్ కూడా వేసేసుకోవచ్చు. ఇలా నీట్గా గ్లూ పెట్టుకొని స్టిక్ చేసేసుకోవడమే. ఆ తర్వాత ఎలాంటి కార్డ్బోర్డ్ ఒకటి తీసుకొని బ్యాంగిల్ ఒకటి తీసుకొని ఇలా రౌండ్గా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. అలాగే క్రాఫ్ట్ పేపర్ కూడా తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి ఒక 2 పీసెస్. మనం రౌండ్గా కట్ చేసుకున్న కార్డ్బోర్డ్కి కొంచెం గ్లూ అప్లై చేసేసి కలర్ పేపర్ స్టిక్ చేసేసుకోవడమే. ఇలా కలర్ పేపర్స్ అయినా స్టిక్ చేసుకోవచ్చు, లేకపోతే న్యూస్ పేపర్ అయినా స్టిక్ చేసుకోవచ్చు, లేకపోతే మనం పెయింట్స్ అయినా వేసుకోవచ్చు. 2 సైడ్స్ ఇలానే క్రాఫ్ట్ పేపర్ స్టిక్ చేసుకోవాలి. ఆ తర్వాత సైడ్స్ స్టిక్ చేయడానికి కొంచెం సన్నగా తీసుకోవాలి. ఇలా సైడ్స్ కూడా గ్లూ అప్లై చేసేసుకొని మనం కట్ చేసుకున్న పేపర్ని స్టిక్ చేసేసుకోవడమే. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న రీఫిల్కి కొంచెం గ్లూ అప్లై చేసి రౌండ్ కార్డ్బోర్డ్ మీద పెట్టేసుకోవడమే. దీన్ని మనం అగరబత్తి స్టాండ్ కింద యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనం పాడేసే దారం రీఫిల్తో కూడా చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని ఇంకా మనం కావాలంటే మిర్రర్స్తో వాటితో డెకరేట్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మనం దేవుడి దగ్గర అయినా లేకపోతే దోమల అగరబత్తి అవి పెట్టుకోవడానికి రూమ్లో అయినా యూజ్ చేసుకోవచ్చు. ప్లీజ్ వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.